Hi friends, welcome to Myra Paravasam part 29. నువ్వు రాత్రికి రాకపోయినా ఏం పర్వాలేదు, వాడిని బంగారంలా చూసుకుంటాను కదరా కన్నా, మనం బోలెడన్ని స్టోరీస్ చెప్పుకుందాం రాత్రికి అని వాడిని గిలిగింతలు పెట్టింది మీనా. సాత్విక్ కిలకిలా నవ్వాడు. ఇన్నాళ్ళు ఏదో వర్క్ చేస్తున్నాం, శాలరీ తీసుకుంటున్నాం అన్నట్టు వెళ్ళిపోయింది లైఫ్. కానీ ఈరోజు ప్రత్యేకంగా నేను చేసిన వర్క్కి అంత అప్రిషియేషన్ రావడం, అందరూ మెచ్చుకోవడం చాలా నచ్చింది యశస్వి నాకు. బుజ్జిగాడి గురించి నువ్వేం వర్రీ కాకు, హ్యాపీగా ఎంజాయ్ చేయి అంది మీనా. ఫ్రెష్ అయి వచ్చి సింపుల్గా తయారై పార్టీకి వెళ్తానని చెప్తున్న యశస్విని చూసి, ఏంటే పార్టీకి వెళుతున్నావా లేదంటే ఏదో పిల్లోడిని స్కూల్లో వదలటానికి వెళ్తున్నావా అంది యశస్విని కింద నుంచి మీద వరకు చూసి. వెళ్ళేది వాడితో కదా, ఈ మాత్రం తయారవడమే ఎక్కువలే అనుకుంది మనసులోనే యశస్వి. కానీ బయటికి ఏమీ అనలేదు. మీనా కూడా గమనించినట్టుగా, నువ్వు వెళ్ళేది ఎవరితో అయినా వెళుతున్నది మాత్రం సౌభాగ్య జ్యువెలర్స్ పార్టీకే, కొంచెం మంచిగా తయారవ్వవే, నువ్వు అలాగే ఉండు, ఏం వేసుకోవాలో నేను చెప్తాను అని గబగబా క్లోజెట్ దగ్గరికి వెళ్ళి తనకు కావలసినవన్నీ తీసి యశస్వి చేతిలో పెట్టింది. మీనా తీస్తున్న వాటిని చూసి ఇంతలా తయారవడం అవసరమంటావా అంది యశస్వి. తప్పకుండా అవసరమే, నువ్వు ఇవి కట్టుకోవాల్సిందే అంటూ పట్టుపట్టింది మీనా. ఇక తప్పక అలాగే రెడీ అయింది యశస్వి కూడా. గ్రాండ్ గోల్డెన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్రాడ్ ఫ్లవర్స్తో రెడ్ కలర్ అంచుతో ఉన్న ఫ్యాన్సీ శారీని కట్టుకొని అదే రెడ్ కలర్ లాంగ్ హ్యాండ్స్ ఉన్న బ్లౌజ్ వేసుకుంది. పొడవైన జడలో తమ సిట్టింగ్ ఏరియాలో ఉన్న రోజెస్ని ఆకులతో సహా తీసుకొచ్చి యశస్వి తలలో అందంగా పెట్టింది జంట గులాబీలని Meena. Matching bangles, ear rings పెట్టింది. వద్దు మీనా, చాలా హెవీగా ఉంది ప్లీజ్ అని యశస్వి బ్రతిమలాడినా ఒప్పుకోలేదు. బాబుతో ఉన్న నిన్ను శౌర్య ఇష్టపడుతున్నాడు యశస్వి, నీ గురించి తెలుసుకొని కూడా నిన్ను ఇష్టపడుతున్నాడు, యాక్సెప్ట్ చేయాలని అనుకుంటున్నాడు, అందుకే నిన్ను ఇంప్రెస్ చేయాలనే తన పియ్యేగా వేసుకున్నాడు, చక్కగా హ్యాపీగా శౌర్యతో షట్ అయిపోవే అని మీనా ఆలోచించుకుని ప్రత్యేకంగా అలా రెడీ అయ్యేలా చేసింది యశస్విని. ఇక మీనా తన మాట వినేటట్టు లేదని చెప్పినట్టు రెడీ అయిపోయి వెళ్ళొస్తానే అని చెప్పి, సే కాస్త వాడిని పట్టించుకో, ఎప్పుడు చూసినా ఆ నవల్స్లో చదువుతూ ఉండిపోకు, బుక్లో తలదూర్చావంటే నీకేదీ గుర్తుకు రాదు కదా, వాడు జాగ్రత్త అని మళ్ళీ మళ్ళీ చెప్పి బాయ్ సాత్వి బంగారం అంటూ బాబికి కూడా బాయ్ చెప్పి బయలుదేరింది. శౌర్య దగ్గర నుంచి మిస్డ్ కాల్ రావడంతో వచ్చేసి ఉంటాడు ఈ రాక్షసుడు అనుకొని హాస్టల్ దాటి బయటికి కొంచెం ముందుకు వచ్చేసరికి శౌర్య కారు రావడం కనిపించింది. యశస్విని చూస్తూనే కారు స్లో చేసి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేశాడు శౌర్య.
పట్టించుకోకుండా బ్యాక్ డోర్ ఓపెన్ చేసింది యశస్వి. హలో మేడం, నేను నీ డ్రైవర్ని కాదు అన్నాడు శౌర్య. ఇక ఆర్గ్యూ చేయడం అనవసరం అనుకుని ఫ్రంట్లోనే కూర్చుంది యశస్వి. అందంగా ముద్దుగా యశస్విని చూస్తూ అలాగే కార్ స్టార్ట్ చేశాడు శౌర్య. ఎంతసేపటికి చూపు తిప్పకపోవటంతో ఇబ్బందిగా అనిపించి రోడ్డు వైపు చూసి డ్రైవ్ చేస్తే బాగుంటుంది అంది యశస్వి. లుకింగ్ బ్యూటిఫుల్ యశస్వి, ఈ సాయంత్రం చాలా బాగుంది కదూ అన్నాడు. యశస్వి చురుక్కుమన్న చూపులను చూసి మాట తప్పించి బీచ్ పక్కనే ఉన్న సీపెరల్ హోటల్కి చేరుకున్నారు ఇద్దరు. కానీ శౌర్య చూపులు మాత్రం యశస్వి మీద నుంచి మరలి రానని అంటున్నాయి. అప్పటికే పార్టీ స్టార్ట్ అయిపోయినట్టుంది. చాలామంది ఉన్నారు. చాలా గ్రాండ్గా ఇస్తున్నది కావటంతో పెద్ద పెద్ద వాళ్ళంతా పార్టీకి వచ్చినట్టున్నారు. కారు దిగుతూనే యశస్విని శౌర్యను గుర్తుపట్టి welcome sir అంటూ సౌభాగ్య జ్యువెలర్స్ ఎండీ వచ్చి ప్రత్యేకంగా ఇద్దరిని విష్ చేశాడు. యశస్విని ఎప్పుడూ చూడకపోవడంతో శౌర్య వైఫ్ ఏమో అనుకుని విష్ చేయబోయేసరికి మిస్ యశస్వి నా పర్సనల్ సెక్రటరీ అంటూ పరిచయం చేశాడు శౌర్య. హలో మేడం అంటూ షేక్ హ్యాండ్ ఇవ్వబోతే వందనంగా నమస్కారం పెట్టింది యశస్వి. Welcome sir అని లోపలికి తీసుకుని వెళ్లారు ఇద్దరిని. అప్పటికే అక్కడ స్క్రీన్ మీద తాము తీసిన యాడ్ని మళ్ళీ మళ్ళీ రివైండ్ చేసి ప్లే చేస్తూ ఉన్నారు. సౌభాగ్య జ్యువెలర్స్ ఎండి స్వయంగా యశస్విని శౌర్యని ప్రత్యేకంగా డయాస్ మీదకి పిలిచి, ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక కొత్త వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. స్టార్టప్ కంపెనీ రన్ చేస్తూ మొట్టమొదటిగా మన ఇండియాలో సౌభాగ్య జ్యువెలర్స్ యాడ్ చేసింది ఈయనే, మీట్ మిస్టర్ శౌర్య అంటూ అందరికీ పరిచయం చేశాడు. శౌర్య అందరినీ చూస్తూ ఒకసారి చేత్తో అలా అలా విష్ చేసి, హాయ్ ఫ్రెండ్స్, స్టార్టప్ కంపెనీ పెట్టింది నేనే కావచ్చు, కానీ ఈ యాడ్ చేసింది మాత్రం నేను కాదు. యశస్వి వైపు చూస్తూ she is my personal assistant, పూర్తిగా ఈ యాడ్ ఈమె సొంతం మాత్రమే, తనకి దక్కాల్సిన క్రెడిట్ని మీరంతా నాకు ఇచ్చేస్తున్నారు అని నవ్వుతూ యశస్విని కూడా తనతో సమానంగా పరిచయం చేశాడు. అందరూ క్లాప్స్ కొడుతూ మీ యాడ్ చాలా బాగుంది సార్, మీ సెక్రటరీ కూడా అన్నారు వెనక నుంచి ఎవరో. అందరూ సరదాగా నవ్వేశారు. కానీ భయం వేసింది యశస్విని చూస్తే శౌర్యకి. మౌనంగా ఉంది కానీ పిన్ను పీకేసిన బాంబులా అనిపించింది. కర్టసీ కోసమేమో నవ్వుతూ నమస్కారం చేసింది. ఆ యాడ్ అందరికీ నచ్చడంతో అక్కడ ఉన్నవాళ్లంతా బిజినెస్ వరల్డ్లో ఉన్నవారే కావడంతో అందరూ శౌర్యని దగ్గరకు వచ్చి ప్రత్యేకంగా పరిచయం చేసుకున్నారు. చాలామంది శౌర్య వైపు యశస్వి వైపు ఈర్ష్యగా చూశారు. అందరి పరిచయాలు అయిపోయాక, సార్ మీ మిసెస్ని తీసుకుని వస్తారని అనుకున్నాం, మీకు గ్రాండ్గా welcome చెప్పాలని ఎదురుచూసాం అన్నాడు ఎండి. శౌర్య ఆ మాటలు పెద్దగా పట్టించుకోనట్టు ఈ యాడ్ని చేసింది ఈవిడే కాబట్టి తనని తీసుకొని రావడమే కరెక్ట్ కదా అన్నాడు. ఎండి మళ్ళీ ఒకసారి మైక్ తీసుకొని, లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఒక కంపెనీ అభివృద్ధిలోకి రావాలంటే అందులో ఉన్న ఎంప్లాయీస్ అందరూ చాలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వర్క్ చేయాలి. అలాగే ఈ యాడ్కి రూపకర్త అయిన మిస్ యశస్వినికి మన సౌభాగ్య జ్యువెలర్స్ నుండి స్మాల్ గిఫ్ట్ అంటూ ఉండగానే అందమైన అమ్మాయి ట్రేతో వచ్చింది. ట్రేలో పట్టుచీర, దాని మీద 6 వరుసలతో ఉన్న ముత్యాలహారం, గాజులు విత్ ఇయర్ స్టడ్స్ యశస్వి చేతికి అందించారు. యశస్వికి ఇదంతా చాలా కొత్తగా మొహమాటంగా అనిపించింది. యశస్వి తీసుకోవడం ఇష్టం లేనట్టుగా శౌర్య వైపు చూసింది ఏం చేయాలన్నట్టు. పక్కనే ఉన్న శౌర్య ఇలాంటివన్నీ మామూలే, రిజెక్ట్ చేస్తే బావుండదు అని మెల్లగా యశస్వికి వినబడినట్టే చెప్పాడు. తప్పనిసరిగా అందుకుంది యశస్వి. చూస్తున్న అందరూ క్లాప్స్ కొట్టారు. కాసేపటికి అందరూ డిన్నర్ వైపు కదిలారు. యశస్విని శౌర్యని ప్రత్యేకంగా ఒక టేబుల్ వైపు ఆహ్వానించాడు ఎండి. మేడం, మీరు వెళ్ళేటప్పుడు మీకు అందజేస్తాం అంటూ ఇచ్చిన గిఫ్ట్ని మళ్ళీ ఒక అమ్మాయి వచ్చి తీసుకుంది యశస్వి చేతిలో నుంచి. దూరంగా అందరూ తమకు కావలసినవి వడ్డించుకుంటూ తమ టేబుల్స్ వైపు కదులుతున్నారు. వాళ్ళందరి దగ్గరికి వెళ్ళాలంటే యశస్వికి ఏదోలా అనిపించింది. యశస్విలోని చిరాకును గమనించిన శౌర్య, నువ్వు కూర్చో నేను తీసుకొస్తాను అంటూ తమ ఇద్దరి కోసం కదిలాడు. శౌర్య వదిలి వెళ్ళిన మరుక్షణమే యశస్వి చుట్టూ చాలామంది మూగిపోయారు. మేడం, మా కోసం కూడా యాడ్ చేస్తారా మీరు? మీరు చేసిన యాడ్ చాలా బాగుంది, మీరే మోడల్గా ఉంటారా అని మరికొంతమంది అడుగుతూ ఉంటే చాలా చిరాకు వచ్చింది యశస్వికి. తనతో పాటు తీసుకొచ్చి ఏమీ పట్టించుకోనట్టు ఉన్న శౌర్యం చూస్తుంటే ఒళ్ళు మండిపోయింది. అంతవరకు ఉన్న సహనం నశించింది. చూడండి, మేం పార్టీకి వచ్చాం, పార్టీని ఎంజాయ్ చేయనివ్వండి. మీకేం కావాలన్నా ఎస్వి యాడ్ ఏజెన్సీకి వచ్చి కలుసుకోండి. Please stay away from here అంది కొంచెం గట్టిగానే. దూరం నుంచి ఇదంతా చూస్తున్న శౌర్య నవ్వుకున్నాడు. యశస్వికి ఇలాంటి వాతావరణం అలవాటు లేదు కాబట్టి అలా ఫీల్ అవుతోందని చూస్తూ ఊరుకున్నాడు. ఇలాంటి ఫంక్షన్లకి చాలా రావాల్సి ఉంటుంది బంగారం, ముందు ముందు అందరి మధ్యలోనే తిరుగుతూ ఉండాలి. నువ్వు ఒంటరిదానివని ఎప్పుడూ అనుకోకూడదు. నువ్వు కోల్పోయినవన్నీ మళ్ళీ నీకు తిరిగి వచ్చేలా చేస్తాను, చెప్పను చేసి చూపిస్తాను చూడు అని మనసులోనే అనుకొని యశస్వికి తనకి ఇద్దరికి ఇష్టమైనవన్నీ ఒక ప్లేట్లో వడ్డించి తీసుకుని యశస్వి దగ్గరికి వచ్చాడు. యశస్వి చిరాకుగా పెట్టుకున్న మొహాన్ని చూసి, సారీ, ఈ అట్మాస్ఫియర్ నీకు నచ్చలేదు కదూ, యాడ్ వరల్డ్ అంటే ఇలాగే ఉంటుంది యశస్వి, కొంచెం అలవాటు చేసుకో, ఇబ్బందిగా అనిపించినంతకాలం చక్కగా మేనేజ్ చేయొచ్చు అన్నాడు. వాళ్ళు అంటున్న మాటల్ని పట్టించుకోకుండా నవ్వుతూనే వాళ్ళని దూరంగా పెట్టొచ్చు నువ్వు అన్నాడు హితబోధ చేస్తున్నట్టు. ఏ కళనున్నదో కానీ శౌర్య చెప్తున్నది నిజమే అనిపించింది. యశస్విలో ఉన్న గొప్పతనం అదే. ఎవరు మంచి చెప్పినా మనసుకు తీసుకుంటుంది. తొందరగా తినేస్తే వెళ్ళిపోవచ్చు అనే ఆలోచనతో చుట్టూ ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా గబగబా తినేసింది. వాళ్ళ మాటల ధ్యాసలో పడి తనకన్నీ ఇష్టమైనవే శౌర్య గుర్తుంచుకుని మరీ తెచ్చాడు అనే విషయాన్ని మర్చిపోయింది. బాబుని మీనా దగ్గర వదిలి వచ్చేసిందేమో, ఏం చేస్తున్నాడో, ఏడుస్తున్నాడని కంగారు పడుతున్నట్టు ఉంది యశస్వి అనుకుని, బాబుని కూడా తీసుకురావాల్సింది యశస్వి అన్నాడు. అప్పుడు కదా ఉన్న పరువు కూడా పోతుంది. మీకు అన్నీ తెలిసే కదూ నన్ను పార్టీకి రమ్మన్నారు. అక్కడ బాబు ఇబ్బంది పడతాడని కూడా మీకు తెలుసు. అయినా పట్టుబట్టి నన్ను పార్టీకి లాక్కొచ్చి ఇప్పుడేమీ తెలియనట్టు బాబు కోసం ఆలోచిస్తున్నారు అంది చిరాకుగా.
నువ్వు అనుకుంటున్నట్టు నా ఉద్దేశమైతే అది కాదు యశస్వి, నిజంగా ఈరోజు ఇక్కడ నీ అవసరం లేదంటావా చెప్పు అని యశస్వి సమాధానం కోసం పట్టించుకోకుండా హ్యాండ్ వాష్ చేసుకోవటానికి వెళ్ళిపోయాడు. యశస్వి కూడా తొందరగా ముగించి హ్యాండ్ వాష్ కోసం వెళ్ళేసరికి, బాబు కోసం కంగారు పడకు, తొందరగా వెళ్ళిపోదాం, వాళ్ళకి చెప్పేసి వద్దాం పద అన్నాడు. నాకు వాళ్ళకి చెప్పాలని కూడా లేదు, మీరు వెళ్ళి చెప్పేసి రండి చాలు అంది హ్యాండ్ వాష్ చేసుకుంటూ. మొండిఘటం అనుకుని సరే అని శౌర్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యశస్వి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి 10 నిమిషాలు అవుతున్నా శౌర్య వస్తున్నది కనిపించగా చిరాకుగా టైం పదే పదే చూసుకుంటోంది. ఒక్కసారి మీనాకి కాల్ చేస్తే బాగుంటుందేమో అని వెంటనే కాల్ చేసింది. ఫస్ట్ రింగుకే మీనా లిఫ్ట్ చేసి, ఏంటే బాబు కోసం కంగారు పడుతున్నావా? హ్యాపీగా వాడు ఫుడ్ తినేసి నా పక్కనే బజ్జుని నవ్వుకుంటున్నాడు, నేను పడుకోబెడతాను, నువ్వేం కంగారు పడకు, మెల్లగా నీ పని చూసుకునిరా, పర్వాలేదు అని ధైర్యం చెప్పింది. అమ్మయ్య ఏడుస్తున్నాడేమోనని అనిపించిందే, అందుకే కంగారు పడ్డాను, సరే ఇంకో పావు గంటలో నీ దగ్గర ఉంటాను అని పెట్టేసింది యశస్వి. ఇంతలో ఒక స్టివార్డు వచ్చి, మేడం సార్ ఆ రూమ్లో ఉన్నారు, మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నాడు. ఓకే అని, అవును కదా పేపర్ సబ్మిట్ చేయాలని ఏదేదో అన్నాడు కదా శౌర్య, వాటి కోసమే అయి ఉంటుంది అని ఒక మూలగా ఉన్న రూమ్లోకి ఎంటర్ అయింది యశస్వి. వెనకే తలుపు మూసుకోవటం గమనించనే లేదు. బ్యాగ్లో నుంచి పేపర్స్ తీసి గదిలోనికి వెళ్ళిన యశస్వికి ఎదురుగా ఇద్దరు విస్కీ తాగుతూ మంచింగ్ తీసుకుంటూ యశస్వి వైపు మత్తుగా చూశారు. వాళ్ళిద్దరినీ చూసిన యశస్వికి తను మోసపోయానని అర్థమైంది. కానీ శౌర్య ఇక్కడ ఎక్కడో ఉన్నాడేమో అనే ఆశతో, మీరెవరు, శౌర్య సార్ ఎక్కడా అని అడిగింది. ప్రస్తుతానికి మేమే మీ సార్ అనుకో అని ఇద్దరూ పెద్దగా నవ్వుతూ యశస్వి దగ్గరకు వచ్చారు. బయట డీజే సౌండ్ పెద్దగా వినపడుతోంది. ఇప్పుడు నేను పిలిచినా అరిచినా ఎవరికీ వినపడదు. ఎక్కువసేపు ఇక్కడ ఉండటం మంచిది కాదని మనసుకు తోచి ధైర్యం తెచ్చుకొని వెంటనే వెళ్ళిపోవటానికి వెనక్కి తిరిగింది. అరే కష్టపడి నిన్ను ఈ రూములోనికి తీసుకువస్తే అంత తొందరగా వెళ్ళిపోతే ఎలా అని ఇద్దరూ యశస్వి మీదకి వచ్చారు. యశస్వికి కోపం నశాలానికి అంటింది. వెధవలు ఎక్కడికి వచ్చినా వీళ్ళ బుద్ధులు మారవు కదా అనుకుంటుండగానే రావే అని చెయ్యి పట్టుకున్న ఒకడికి గట్టిగానే కాలితో బుద్ధి చెప్పి దగ్గరికి వస్తున్న మరొకడిని తోసేసి వెనక్కి పరిగెత్తుకుని వచ్చి తలుపు తీయాలని ట్రై చేసింది. డోర్ ఓపెన్ అవ్వకపోవడంతో ఎవరైనా ఉన్నారా అని తలుపులు దబదబా బాదింది. తన దగ్గరికి వస్తున్న సౌభాగ్య జ్యువెలర్స్ ఎండి శౌర్యని చూసి, ఈ యాడ్ను డిజైన్ చేసింది ఈయనే అంటూ తన చుట్టుపక్కల ఉన్న వారందరికీ అప్పటికే చెప్పినా మళ్ళీ మరోసారి చెప్పి శౌర్యని పొగడ్తలతో ముంచేశాడు. వాళ్ళందరి వైపు నవ్వుతూ చూస్తూ శౌర్య, ఇప్పటికే చాలా లేట్ అయింది, సీ you soon, మళ్ళీ కలుద్దాం అన్నాడు. అదేంటి ఇంత తొందరగానా వెళ్ళిపోతున్నారు, ఇంకా పార్టీ పూర్తి కాలేదు కదా అన్నాడు సౌభాగ్య ఎండి. అర్జెంటు వర్క్ ఉంది ప్లీజ్ అని అందరికీ బాయ్ చెప్పేసి శౌర్య వచ్చేసరికి యశస్వి అక్కడ ఎక్కడా కనబడలేదు.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. నా సీరియల్లో మీకు ఏది నచ్చలేదో, ఏది నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.